ఓం గం గణపతయే నమః. చాలా మంది ఎదుగుతున్నారు అని అంటే మీ మీదన పడి ఏడ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటూనే ఉంటారన్నమాట. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నటువంటి ఇక పరిహారాన్ని ఆచరించుకోవటం వలన అటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు వాటి వలన కలిగేటువంటి సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, బ్లాకేజెస్ కావచ్చు, అవన్నీ నివారణ అవుతాయి. అసు ముఖ్యంగా మీ పట్ల అసూయ పడేటువంటి వాళ్ళు, శత్రువులు, విపరీతమైన నరచూపు, నరదృష్టి, చెడు దృష్టి ఇవన్నీ కూడా మీకు తగులుతున్నాయి అనుకోండి. వాటి వలన మీకు కలుగుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, శత్రు సమస్యలు, అసూయ పడేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళ నుంచి మిమ్మల్ని ఇది రక్షింపజేస్తుందన్నమాట. ముఖ్యంగా వాళ్ళు ఏవైనా కూడా ప్రయోగాలు వంటివి చేయాలనుకున్నా, లేకపోతే అటువంటి నరదృష్టి, చెడు దృష్టి మీ పట్ల ఉన్నా సరే నివారణ అవుతుంది. ఏం చేయొచ్చు? ఏదైనా సరే ఒక మంగళవారం నాడు చక్కగా ఉదయం నాలుగు నుంచి ఆరు మధ్యలో తెల్లవారుజామున మీ యొక్క పూజా మందిరంలో ఆంజనేయ స్వామి వారి యొక్క పటము కానీ, విగ్రహం కానీ, ఒక బొమ్మ కానీ ఏదైనా ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి వారి యొక్క ముందర ఒక తమలపాకు పెట్టండి. ఒక తమలపాకు పెట్టిన తర్వాత ఒక ఒక పెస్సర నల్ల నువ్వులు, ఒక పెస్సర తెల్ల నువ్వులు వేసి దాని పక్కన ఒక చిటికెడు పసుపు కూడా వెయ్యండి. ఈ విధంగా వేసి ఆ తమలపాకు స్వామివారి ఎదురుగుండా పెట్టారు కదా, పెట్టిన తర్వాత ఇప్పుడు రెండు చేతులు జోడ జోడించి ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసుకుని ఓం శ్రీ హనుమతే నమః ఈ యొక్క మంత్రాన్ని కనీసము ఒక ఇరవై ఏడు సార్లు జపం చెయ్యండి. జపము చేసిన తర్వాత అప్పుడు ఆ ఆకుని జాగ్రత్తగా అలా తీసుకుని వెళ్ళి ఏదైనా సరే ఒక చెట్టు యొక్క మొదట్లో, ఏ చెట్టు అయినా పర్వాలేదు, ఒక చెట్టు యొక్క మొదట్లో దాన్ని విడిచిపెట్టేసేయాలి. ఈ విధంగా చేస్తే మీ పట్ల ఎవరికైనా విపరీతమైన అసూయ ఉందనుకోండి, వాళ్ళ వల్ల మీకు ఏదైనా హాని కానీ ప్రమాదాలు కానీ ఉంటే మీ వరకు రావు, మీరు సంరక్షింపబడతారు. దృష్టి దోషాలు అనేటువంటివి తగలవు, చెడుపులు చెడు దృష్టిలు అనేటువంటివి తగలవు. మీ పట్ల శత్రు సమస్యలు ఇవన్నీ కూడా మీకు హాని కల్పించేటువంటి విధంగా మీరు ఆ యొక్క పరిస్థితులకి రారు. ఈ విధంగా స్వామివారు మిమ్మల్ని రక్షణ కవచం లాగా మిమ్మల్ని కాపాడుకోవడం అనేటువంటిది జరుగుతుంది ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వలన. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.